ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 17వ తేదీ నుంచి 23వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాలను తెలుసుకునే ముందు మరి గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, అలాగే పంచమంలో గురు శుక్రులు సంచారం చేస్తున్నారు, షష్టమంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు, సప్తమంలో కేతువు సంచారం చేస్తున్నాడు, అష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. మరి ఈ రాశికి చెందిన జాతకులకి 17వ తేదీన మరి ఈ రాశికి చెందిన జాతకులకి రవి సాయంత్రం 4:42 సింహరాశి ప్రవేశం చేస్తున్నాడు. అలాగే 20వ తేదీన శుక్రుడు రాత్రి 1:27 కర్కాటక రాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే ఈ రెండు గ్రహాలు ఈ వారంలో మారుతున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే శుక్రుడు షష్టమ స్థానంలోకి వస్తున్నాడు, అలాగే రవి తన సొంత రాశిలోకే వస్తున్నాడు. అంటే కుంభరాశి వాళ్ళకి అది సప్తమ స్థానం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళకి 20వ తేదీ వరకు కూడా చాలా వరకు కూడా ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆర్థిక అవసరాల నిమిత్తం, మీ ఖర్చుల నిమిత్తం ధనం మీకు సమృద్ధిగా మీకు చేతికి అందుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ శుక్రుడు 6వ స్థానంలోకి రావటం వల్ల ఖచ్చితంగా కూడా మీరు కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే కలహాలకి, బంధు కలహాలకి, విద్వేషాలకి మీరు కొంచెం దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే పుత్రులకి సంబంధించి కూడా, అంటే పుత్రులకు వాళ్ళ యొక్క మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి మీరు విపరీతంగా ఆందోళన చెందే అవకాశాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే రవి మీకు సప్తమ స్థానంలోకి వెళ్తున్నాడు. అంటే రవి తన సొంత రాశిలోకి వెళ్తున్నప్పటికీ కూడా అది కుంభరాశి వాళ్ళకి సప్తమ స్థానం అయింది. ఈ సప్తమ స్థానం కావటం వల్ల మరి కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి ఈ కడుపుకి సంబంధించిన సమస్యలు, అలాగే ప్రయాణాలు చేయటం, ప్రతి విషయంలో కూడా నిరాశ నిస్పృహ కలగటం, అలాగే ద్వేషభావాలు కలగటం, మీ సంతానానికి అనారోగ్య సూచనలు కలగటం, అలాగే మానసికమైన ప్రశాంతంగా లేకపోవటం, మానసికంగా సంతోషంగా లేకపోవటం, మీ భార్యకి అనారోగ్య సూచనలు కలగటం, అలాగే చేసే పనులన్నీ కూడా జాప్యం కలగటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇంకో పక్కన కుజుడు కూడా అష్టమ స్థానంలో ఉన్నాడు కుంభరాశి వాళ్ళకి. ఈ కుజుడు కూడా అష్టమ స్థానంలో ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు మీ ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే డబ్బులు బాగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ రక్తానికి సంబంధించిన సమస్యలు ఏమంటే అవన్నీ కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న పనుల్లో ఇబ్బందులు కానీ సమస్యలు కానీ రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ప్రయాణాలు ఉంటాయి, రుణ బాధలు ఉంటాయి. అలాగే శారీరకమైన అలసట పెరగటం, అలాగే శారీరక రుగ్మతలు పెరగటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా కూడా 20వ తేదీ వరకు అంటే శుక్రుడు మారినంత కాలం కూడా మీకు ఆరోగ్య విషయంలో మీకు బాగానే ఉంటుంది, డబ్బులు కూడా బాగానే వస్తాయి. శుక్రుడు ఎప్పుడైతే షష్టమ స్థానంలోకి వెళ్తున్నాడో ఖచ్చితంగా కూడా అప్పటి నుంచి కూడా కుంభరాశి వాళ్ళు ఒక పక్కన కుజుడికి, ఇంకో పక్కన రవికి, ఇంకో పక్కన శుక్రుడికి కూడా మీరు ఆరాధన చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే జన్మరాశిలో రవి ఉన్నాడు, రాహు ఉన్నాడు, అలాగే ద్వితీయంలో శని ఉన్నాడు. మొత్తం 5 గ్రహాలు మీకు పెద్దగా అనుకూలించట్లేదు. ఒక గురుడు యొక్క ఒక్కడు మాత్రమే యోగిస్తాడు, బుధుడు కూడా అంతంత మాత్రంగానే యోగించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఈ ప్రతిరోజు కూడా ఈ వారం అంతా కూడా నవగ్రహ జపం చేయటం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వీలైతే మీరు నవగ్రహ హోమం కూడా చేయించడం వల్ల చాలా ప్రశస్తమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎక్కువగా మీకు దైవనామస్మరణం ఎక్కువగా మీకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి చంద్రుడి యొక్క స్థితిని కనుక మనం ఒకసారి చూసుకుంటే చంద్రుడు ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మరి 17, 18, 19, 20వ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యాన్ని మీరు నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకూడదు. ఇక 21 నుంచి 21, 22, 23వ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి చాలా వరకు పరిస్థితులన్నీ కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. పరిస్థితులన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. శత్రునాశనం కలుగుతుంది. శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. శత్రువుల మీద మీరు పై చేయిని సాధిస్తారు. అలాగే ఖచ్చితంగా కూడా ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. అలాగే మీరు చేస్తున్న పనులన్నీ కూడా చాలా విజయవంతం అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే చాలా సునాయాసంగా మీరు చేసేస్తారు. దానివల్ల మీకు ఖచ్చితంగా కూడా మీకు చాలా వరకు కూడా ఆత్మ సంతృప్తి కలుగుతుంది. చాలా సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. చేస్తున్న పనులన్నీ కూడా సత్ఫలితాలు ఇవ్వటం వల్ల, మంచి విజయాలను అందించడం వల్ల మీరు మరింతగా బ్రహ్మాండంగా ఆనందంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో ఈ వారంలో ఎక్కువగా సానుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అయినప్పటికీ కూడా నేను చెప్పినట్టుగా మీరు నవగ్రహ జపం ప్రతిరోజు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో నవగ్రహ జపాన్ని మీరు చెయ్యండి. అలాగే ప్రతిరోజు కూడా దుర్గా సప్తశతి పారాయణం కానీ దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని కూడా మీరు పఠించడం వల్ల చాలా వరకు సమస్యలు మీకు తగ్గడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.